2G వ్యవహారంలో జైలు జీవితం గడుపుతున్న Kanimozhi సహా మరో 7గురి భవితవ్యం నేడు తేలనుంది. వీరి బెయిల్ పిటిషన్పై ఇవాళ సిబిఐ ప్రత్యేక కోర్టు తీర్పు వెలువరించనుంది. తీవ్రమైన నేరాభియోగాలు లేనందున Kanimozhi బెయిల్ పిటిషన్ను తాము వ్యతిరేకించబోమని ఇదివరకే సిబిఐ స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఢిల్లీ కోర్టు ఆమెకు బెయిల్ మంజూరు చేసే అవకాశాలున్నాయని డీఎంకే వర్గాలు భావిస్తున్నాయి.
2G spectrum కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న డీఎంకే ఎంపీ Kanimozhi సహా మరో 7గురి బెయిల్ భవితవ్యం ఇవాళ తేలనుంది. బెయిల్ అభ్యర్థనలపై వాదనలు విన్న న్యాయస్థానం తీర్పును సెప్టెంబర్ 24న రిజర్వులో ఉంచింది. Kanimozhi సహా Swan telecom promoter Shahid Balwa, మాజీ మంత్రి ఏ రాజా కార్యదర్శి RK Chandolia, Kalaignar TV MD Sharad Kumar, Asif Balwa, Rajiv Agarwal, Bollywood నటుడు కరీం మొరానీలు బెయిల్ కోసం ఎదురు చూస్తున్నారు. తీవ్రమైన నేరాభియోగాలు లేనందున Kanimozhi సహా మరో 4 బెయిల్ పిటిషన్ను తాము వ్యతిరేకించబోమని ఇదివరకే సిబిఐ స్పష్టం చేసింది. వారు చేసిన నేరాలపై న్యాయమూర్తి ముందు వాదనలు వినిపించింది. ముఖ్యంగా షాహిద్ బల్వా, చందోలియా, బెహ్రాకు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ ఇవ్వాలంటూ సిబిఐ న్యాయవాది న్యాయమూర్తి ముందు వాదనలు వినిపించారు. ఇంతకుముందే వారికి కనీసం 7 ఏళ్లు శిక్ష విధించాలని వాదించారు. కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న Raja, DB realty MD Vinod Goenka, Unitech MD Sanjay Chandra, ADA group ప్రతినిధులు, స్వాన్ టెలికాం ప్రతినిధులపై నేరారోపణ చేసిన సిబిఐ ఆధారాల కోసం వేట జరుపుతోంది. అటు మాజీ మంత్రి డీఎంకే నేత రాజా ఒక్కసారైనా బయటికి రాకుండా 9 నెలలుగా జైల్లోనే ఉన్నారు.